డేటా మొత్తం బుక్కులా రాసి అందరికి ఇచ్చా.
హ్మ్.
ఈ ఇళ్లలో వాళ్ళు మీకు ఇంట్రడ్యూస్ అవుతారండి, ఇళ్లలో ఎవరన్నా కాంట్రవర్సీ ఉంటే చెప్పండి, నేను తీసేస్తా, లేదా నేను కన్విన్స్ చేస్తా అంటే వాళ్ళందరూ ఎంక్వైరీ చేసుకొని ఇరవై ఏళ్ళు గుడ్డు అన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఈనాడు ఉంది, అందులో ఆంధ్రజ్యోతి ఉంది, అన్నీ ఉన్నారు, వాళ్ళకు కూడా అన్నీ చూసుకున్నారు.
హ్మ్. ఓకే.
అది వెరీ సిన్సియర్గా చేశాం.
హ్మ్.
ఒక్కడ కూడా రాంగ్ ఫెలోకి మేము నంది అవార్డు ఇవ్వాల. ఆంధ్రజ్యోతి కూడా ఆంధ్రజ్యోతి కూడా ఆ పే చేశారు, ఈ నాటకోత్సవాలు బాగున్నాయని, బాగా జనం వస్తున్నారని, బాగా బాగా చేశారని.
హ్మ్. ఓకే.
ఈనాడు కూడా ఈ ఐదేళ్లలో ఈనాడు ఆంధ్రజ్యోతి పాజిటివ్గా రాసింది నంది అవార్డు గురించే.
హ్మ్. ఓకే. <chuckles> ఓకే.
అట్లా చేశాం.
హ్మ్.
అప్పుడు jagan గారు పిలిచి మాట్లాడ్డావు, నవ్వుకుంటాడు అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles>
అంతేగాని మురళి బాగా చేశావు అట్ట అండవు, ఆయన గర్వపడతాడు.
హ్మ్. హ్మ్.
నేను వీడు జెన్యున్ పర్సన్ అనుకుని ఇచ్చాను, జెన్యున్గా పనిచేశాడు, అది నాకు తెలుసు సతీష్, అంతవరకు తెలుసు నాకు.
ఓకే. హ్మ్. హ్మ్. మీరు ప్రజారాజ్యం పార్టీ అప్పుడు చిలకలూరుపేట నుంచి పోటీ చేశారు. మళ్ళీ ఈ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన అలాంటివి ఏమీ లేవా?
లేవు.
అంటే పదవులు వద్దంటున్నారు కదా!
ఎందుకంటే నాకు ఎలక్షన్ మేనేజ్మెంట్ నాకు తెలియదు Satish.
హ్మ్. Okay. Poll poll management.
Election అంటే మొత్తం అన్నీ వస్తాయిగా, నాకు తెలియదు అవి.
హ్మ్.
అంటే తెలియదంటే తెలుసు, అంటే ఈ లంగా పనులు చేయటం నాకు చాలా తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఒక బ్రోకర్ పని కంటే, ఒక లంగా పని కంటే, ఒక మర్డర్ కంటే మహాపాపం ఏదంటే చెప్పమంటావా?
హ్మ్.
ఓటు కొనటం, ఓటు అమ్మటం, అమ్ముకోవటం, అది మహా.
హ్మ్. హ్మ్. కానీ చాలా చోట్ల జరుగుతుంది కదా! ఇప్పుడు ఎన్నికల్లో కూడా అక్కడక్కడ జరుగుతుంది కదా!
ఇప్పుడు దాన్ని మనమేం చేయలేము నాన్న.
హ్మ్.
వాళ్ళు గంగలో దూకితే నేను దూకుతానంటే, వాడు గడ్డి తింటాడు, నేను తిన్నాను.
హ్మ్. ఓకే.
నేను అందుకనే నాకు ఇష్టం లేదు అవి.
హ్మ్.
ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ నాకు తెలియ తెలియని అదొక వ్యవస్థ దీనికి.
హ్మ్. వ్యవస్థ.
అందుకని నేను వద్దని చెప్పా.
హ్మ్.
నేను ప్రజారాజ్యానికి కూడా నేనే నేను అప్లికేషన్ పెట్టుకోవాలా, నేను అడగల, అస్సలు అడగల.
హ్మ్.
మీరు చిరంజీవి గారిని అడగ అడగొచ్చు మీరు.
ఓకే. ఓకే.
అడిగితే నేను ఒకసారి డబ్బింగ్ థియేటర్లో కూర్చొని చూస్తే మావిడ ఫోన్ చేసింది, ఏమండి టీవీలో కింద ఇది స్క్రోలింగ్ వస్తుందండి, చిలకలూరుపేట పోసాని కృష్ణమురళి అని క్వశ్చన్ మార్క్ వేసి ఉందండి.
హ్మ్. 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 హ్మ్.
నేను అడగలేదే, నా పేరు ఎందుకు వేస్తారు, నేను స్వయంగా చూశాను ఇప్పుడు అంది నా వైఫ్.
ఓకే. ఓహ్!
అంటే సరే ఏంటి అనుకుని డబ్బింగ్ చెప్పి ఇంటికి వచ్చా.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చేలోపు వేరే కళ్యాణ్ కృష్ణ అని డైరెక్టర్ తెలుసుగా, కన్నబాబు, కురసాల కన్నబాబు బ్రదరు,
డైరెక్టర్ అవును. కురసాల కళ్యాణ్ కృష్ణ. హ్మ్. హ్మ్. నాగార్జునతో సినిమా తీసాడు. హ్మ్.
సార్ మీరు ఆఫీస్కి వచ్చి బీఫామ్ తీసుకోవాలండి. ఏమయ్యా నేను ఈ నాకెందుకు ఇచ్చారన్నా?
హ్మ్.
నీకు ఎందుకు ఇచ్చేదంటే చిరంజీవి గారు అందరూ అనుకున్నారు పోసాని ఉంటే, పోసాని అసెంబ్లీలో ఉంటే పది మంది సమాధానం చెప్తాడు అని వాళ్ళ నమ్మకంతో నాకు ఇచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇచ్చి ఆయన